జిల్లా కేంద్రంలోని కూరగాయల మార్కెట్లోని శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయంలో ప్రతి నెల స్వామివారి నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున పద్మావతి అలివేలుమంగ సమేత శ్రీనివాసుని కళ్యాణం జరపడానికి ఆలయ ఈవో మరియు కార్యవర్గం నిశ్చయించారు. దీనిలో భాగంగా మొదటి మాసంగా బుధవారం స్వామివారి నక్షత్రమైన శ్రవణ నక్షత్రం సందర్భంగా అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం నిర్వహించారు. భక్తులకు ఈ సందర్భంగా అన్నప్రసాదం అందజేశారు. వైదిక కార్యక్రమంలో అర్చకులు నంబి చిన్నస్వామి, ఎడ్లంగడి రామాలయ ప్రధాన అర్చకులు రంజిత్ ఆచార్యులు, ఆలయ ప్రధాన అర్చకులు మేడిపల్లి రాజన్న శర్మ, శశాంక మౌళి శర్మ, రుద్రాంగ గోపాలకృష్ణ శర్మ, ఆలయ చైర్మన్ బాషెట్ లవకుమార్, గౌరిశెట్టి గణేష్, గౌరిశెట్టి సాధన, ఫౌండర్ మంచాల రామ్ గోపాల్, గౌరీశెట్టి రాజు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లావంశోద్భవస్య రాజు నామధేయస్య లక్ష్మీ సోమాంగ శ్రీలతా నామధేయస్య సహ కుటుంబానాం సుసాలగోత్రోద్భవస్య జిల్లావంశోద్భవస్య ఉమాకాంతనామధేయస్య లక్ష్మీ సౌభాగ్యవతి శారదా నామధేయవతి సహ కుటుంబానాం ములకగోత్రోద్భవస్య కోణగి వంశోద్భవస్య వెంకటేశస్య సహ కుటుంబానాం రామానుజగోత్రోద్భవస్య వెంకటవట్టి నామధేయస్య లక్ష్మీ సౌభాగ్యవతి సవితా నామధేయవతి సహ కుటుంబానాం పుడిగజ గోత్ర
నీరాజనానంతర శుద్ధాచమనీయం సమర్పయామి.
శుద్ధాచమనీయం సమర్పయామి, జలేన ప్రదక్షిణం సమర్పయామి, పుష్పాక్షరేణ దేవతనం సమర్పయామి.
జలేన సమర్పయామి. పుష్పేణ దేవవందనం సమర్పయామి.
బోల్ గజానన భగవానైకి.
మహారాజ్ కీ జై.
అందరూ కూడా చేతులు ప్రసాదం భగవత్పాదమూలే సమర్పయేత్.
పాదమూలే సమర్పయేత్.
ఓం నమో ఓం నమో నమో భవతి జాయమానోన్నాంగే దుర్రసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదతా ప్రాజంత చంద్రమాః శిరసి పునఃప్రాణాయామ్య.
దీర్ఘమాయుః.
వస్త్రాణి మాతానందేవమేనతాం. ఓం చరణం పవిత్రం వితతం పురాణయేత భూతస్సంతు విష్ణునాడి తేన పవిత్రేణ శుద్ధేన పూర్ణావాకామపఠనాహం కరిష్యే. స్వామివారికి కన్యాదాన సమయంలో మహాసంకల్ప పఠనాన్ని ఇక్కడ చదవడం జరుగుతుంది. ఒక అర్చక స్వామి వారు కన్యాదానం మహాసౌరూర్గాలే పంచాశికోటి విస్తీర్ణ భూమండలే లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే సుమేరో నిషదా హేమాకూడ హిమాచలస్య
హృదయలితాం యాబలాత్ కృత్య భుంక్తే గోదా తస్మై నమ ఇదం భూయ ఏవాస్తు భూయ.
ప్రోక్ష పుష్పాక్షరేణ దేవవందనం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తన్నో ప్రచోదయాత్. మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం మాంగళ్యధారణ
తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే తం జీవ శరదశతం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశానేన లోకరక్షణ హేతునా కంఠే భద్నామి సుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యధారముహూర్తస్సు ముహూర్తో అస్తు. గోవిందోస్తు సుప్రధీమహి పశూనాం యశస్శ్రీం శేతామయి అదాహవాస్య మధుం ప్రియే శ్రియే పుమాన్ యదా సేతుప్యదుభుగం ప్రియే ప్రియా ఏవం భగస్య దుఃఖాని యజ్ఞస్య కామప్రియా దారవిమాం ప్రజామే కామః సమృద్ధ్యతాం. గోవింద ఆపత్సత్.
లేదు, దూరంకి వెళ్తే దండం పెట్టు అంతే కదా.
జై శ్రీమన్నారాయణ. నమః పార్వతీపతయే హర హర. జై శ్రీమన్నారాయణ. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. స్థానికమైనటువంటి మార్కెట్ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర ఆలయంలో గత కొన్ని రోజుల క్రితం ఉత్సవమూర్తి ప్రతిష్టా మహోత్సవాన్ని చేసుకోవడం జరిగింది. ఆలయ కార్యవర్గ సభ్యులు కానీ ఆలయానికి సంబంధించినటువంటి ధర్మకర్తలే కావచ్చు, మంచి సంకల్పం చేత లోక కళ్యాణార్థమై ఒక విశేషమైనటువంటి సంకల్పాన్ని చేయడం జరిగింది. ఎందుకంటే నిత్య కళ్యాణ యవనుడైనటువంటి వెంకటనాథునికి కళ్యాణం అంటే చాలా ప్రీతిపాత్రం. అటువంటి వెంకటనాథునికి మాస కళ్యాణంగా ప్రతి మాసంలో వచ్చేటువంటి శ్రవణ నక్షత్రం రోజు, ఎందుకంటే ఆ రోజు శ్రీనివాసుడు ఉద్భవించినటువంటి రోజు శ్రవణ నక్షత్రం. ఆ శ్రవణ నక్షత్రం రోజున ఆ స్వామివారికి కళ్యాణాన్ని చేయడం మహా విశేషమైనటువంటి ఫలితాన్ని అందజేస్తుందని పెద్దలు చెప్తుంటారు. అటువంటి వెంకటాచల మహత్యంలో శ్రవణ నక్షత్రాన్ని గురించి విశేషంగా మన పెద్దలు తెలియజేయడం జరిగింది. అటువంటి సందర్భంగా అందరికీ కూడా కళ్యాణాద్భుతమైనటువంటి వెంకటనాథుని యొక్క అనుగ్రహం ఎలవేళలా ఉండాలని సంకల్పించి ధర్మకర్తల చేత, ఆలయ వర్గం చేత, అర్చక బృందం చేత అందరూ కూడా సంకల్పించి ప్రతి మాసంలో మన మార్కెట్లో కలిగినటువంటి శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర స్వామి వారి యొక్క ఆలయంలో శ్రవణ నక్షత్రయుక్తంగా శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ఈ రోజుతోని మనం ప్రారంభం చేసాం. విశేషంగా ఈ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠితోని ప్రారంభం కాబట్టి అయినటువంటి ఈ యొక్క కళ్యాణ మహోత్సవం పరంపరగా ఎప్పటికీ కొనసాగాలని, లోక కళ్యాణాలు జరగాలని, హిందూ ధర్మం హైందవ ధర్మం ఎప్పటికీ కూడా కాపాడే విధంగా భగవంతుడు ప్రోత్సహించి మనందరికీ కూడా ఉత్సాహాన్ని కలుగజేయాలని ప్రార్థన చేస్తూ ఈ కళ్యాణంలో అందరూ కూడా పాల్గొనవలసిందిగా ప్రార్థన చేస్తూ Jagityal పట్టణ పరిసర ప్రాంతాల గ్రామాలందరూ కూడా వచ్చి విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి భగవత్ కృపకు పాత్రలవుతారని ఆశిస్తూ జై.
రంగ వైభవంగా జరిగింది. ప్రతి శ్రవణ నక్షత్రం రోజు కళ్యాణం, అందరికీ భోజనాలు పూజ చేయడానికి ఆలయ నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. నిజంగా ఇది చాలా అభినందనీయం. ఎందుకంటే Jagityal పట్టణంలో ప్రతిరోజు ఏదో కాడ భోజనాలు లభిస్తూనే ఉన్నాయి. అలాంటి సమయంలో వెంకటేశ్వర ఆలయం ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజు భోజన సదుపాయం మీరు ఏర్పాటు చేయడం నిజంగా చాలా అభినందనీయం. ఇలాంటి పూజా కార్యక్రమాల పరంపర ఇలాగే కొనసాగాలని, ప్రతి దేవాలయంలో ఇదే విధంగా చేసినట్టుంటే అన్న వస్త్రాలకు కొరత లేకుండా Jagityal పట్టణం వెలుగుతుంది. ఇంత చక్కని అవకాశాన్ని భగవంతుడు కల్పించిన ఆలయ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలుపుతూ జై శ్రీమన్నారాయణ.
ఈరోజు శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకొని మొదటిసారిగా స్వామివారి కళ్యాణ మహోత్సవం 66 సంవత్సరాల్లో ప్రతి మాఘమాసంలోనే మాఘశుద్ధ పంచమి నాడే స్వామివారి యొక్క కళ్యాణం జరిగేది. కానీ కమిటీ సభ్యులు మరియు ఈవో గారి యొక్క సంకల్పం చేత ఉత్సవమూర్తులను కూడా తీసుకురావడం జరిగింది. మొన్న సంప్రోక్షణ చేయడం జరిగింది. ఆ రోజే స్వామివారి కళ్యాణ మహోత్సవం చేశాము. ఇవాళ మరి మూడమ కదా, మూడమ నాడు ఎట్లా చేసిందని వేరే వాళ్ళు అనుకోకుండా స్వామివారికి ఇది రెండవ కళ్యాణం, మొదటి కళ్యాణం కాదు, రెండవ కళ్యాణం. అందుకోసం ఆ స్వామివారి ఉత్సవమూర్తులను తీసుకొచ్చినాము. ప్రతి నెల శ్రవణ నక్షత్రయుక్త, అది ఏ వారమన్నా రానియండి, అది అమావాస్యనే రానియండి, అది మంగళవారమే రానియండి, శనివారమే రానియండి, ఏ వారం వచ్చినా శ్రవణ నక్షత్రం ఉన్న రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి స్వామివారి తీర్థప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.